Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు హెల్దీ రెసిపీ చూపిస్తాను. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అదే సొరకాయ రొట్టె. సొరకాయ ఇలా తురిమి పెట్టుకోవాలన్నమాట. కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. పల్లీలు తీసుకోవాలన్నమాట. వేయించిన పల్లీలు ఇలా కట్ చేసుకోవాలి. అలాగే పెసరపప్పు నానబెట్టింది ఇలా మనము స్క్వీజ్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. స్క్వీజ్ చేస్తే మనకి వాటర్ వస్తాయి దాంట్లో. సో దీంట్లో మనం పచ్చికారం యూజ్ చేస్తున్నాం కదా, పచ్చికారం కూడా మనకి తగినంత తీసి పెట్టేసుకోవాలన్నమాట. ఇది మనము బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి తీసుకొని దీంట్లో మనము ఇవన్నీ నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్ని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. నార్మల్గా అయితే సొరకాయ మనం తినమంటే చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు ఎవరము తినము. బట్ ఇలా మనం సొరకాయతోని రోటీ, సొరకాయతోని సర్వపిండి, సొరకాయతోని ఆహ్, ఓడప్పలు అట్లా చేసుకున్నాం అనుకోండి, అందరు తింటారు, ఇష్టంగా తింటారు. ఎందుకంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా బియ్యం పిండి తీసుకున్న తర్వాత దీంట్లో మనము నేను ఇప్పుడు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకోవాలన్నమాట. పల్లీలు, కొత్తిమీర, కరివేపాకు. నేను నానబెట్టాను కదా పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు. అలాగే మనకు కావాల్సిన మనకు టేస్ట్ తగినంత పచ్చికారం వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ పచ్చికారంలో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం మళ్ళీ ఉప్పు సపరేట్గా వేయాల్సిన అవసరం లేదు. ఎవరు ఎలా కారం తింటారో దాన్ని బట్టి మనం పచ్చికారం అనేది వేసుకోవాలన్నమాట. ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. మనము స్క్వీజ్ చేసి పెట్టేసుకున్నాం కదా, సారీ మనం గ్రేట్ చేసి పెట్టేసుకున్నాం కదా సొరకాయ. ఆ గ్రేట్ చేసి పెట్టేసుకున్న సొరకాయ నుండి వాటర్ అనేది మనం స్క్వీజ్ చేసేసుకోవాలి. వాటర్ అనేది మొత్తం స్క్వీజ్ చేసేసుకున్న తర్వాత ఈ పిండిలో మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం మొత్తం వాటర్ తీసేసిన తర్వాత ఇప్పుడు పిండి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి మనము. ఇవన్నీ చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసినాక ఇవన్నీ మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత మనకి వాటర్ సరిపోకపోతే మనం స్క్వీజ్ స్క్వీజ్ చేసి పెట్టేసుకున్న సొరకాయ వాటర్ దీంట్లో మిక్స్ చేయాలి. అప్పటికి కూడా మనకి వాటర్ సరిపోకపోతే మనం నార్మల్ వాటర్ వేసుకోవచ్చు. హాట్ వాటరే వేసుకోవాలని ఏం లేదనమాట. చల్లటి వాటరే వేసుకోవాలి. బట్ ఫస్ట్ అయితే మనము మిక్స్ చేసి చూసుకోవాలి సరిపోతున్నాయా లేదా అనేది. కొన్ని కొన్ని సొరకాయలు ఏంటి అంటే లేతగా ఉండే సొరకాయలలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అట్లాంటి వాటిలలో మనకి సపరేట్ వాటర్ అవసరం ఉండదు, ఆ సొరకాయ వాటరే సరిపోతాయి. బట్ కొన్ని కొన్ని వాటిలలో కొంచెం ముదిరి అట్లుంటే మనకి వాటర్ అనేవి తక్కువ ఉంటుంది, వాటర్ కంటెంట్ అనేది కొంచెం గట్టిగా ఉండే సొరకాయలలో. అప్పుడు మనకి వాటర్ అనేవి సపరేట్గా పడతాయి అన్నమాట. సో మనకి సరిపోలేవు వాటర్, సో వాటర్ అయితే వేస్తున్నాను నేను, నార్మల్ వాటరే. నార్మల్ వాటర్ వేసేసి మొత్తం మనమి సర్వపిండి పిండి మనకి ఎలా తడుపుకుంటామో అలా తడిపేసుకోవాలి. అలా తడిపేసుకొని మనము చేసేసుకోవడమే అన్నమాట రొట్టెలు. ఇలా మనం చేసుకుంటే హెల్దీగా మనకి ఆహ్, మనకి హెల్త్ అనేది బావుంటుందనమాట. సొరకాయ నార్మల్‌గా తినమంటే ఎవరు తినరు. ఇలా చేసుకొని తింటే మాత్రం పక్కా టేస్ట్ బావుంటుంది కాబట్టి పక్కా తింటాము. అలా అయినా మనకి బాడీలోకి సొరకాయ అనేది వెళ్తుంది. అలాగే ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు కాకుండా కూడా దీంట్లో పాలకూర, మెంతికూర ఏదైనా వేసుకోవచ్చు. ఆహ్, మనము క్యారెట్ కూడా గ్రేట్ చేసి వేసుకోవచ్చు. అలా మనకి కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ ఏమైనా వేసుకోవచ్చు. ఇలా నేనైతే ఒక షీట్ తీసుకొని దానికి ఆహ్, దానికి మన్ నేను ఆయిల్ అప్లై చేశాను. ఆయిల్ అప్లై చేసేసి దీనిపైనైతే రోటీ అయితే చేసేస్తున్నాను. రోటీ చేసేసుకొని దీన్ని నార్మల్‌గా మనము డైరెక్ట్ పెనం మీదనే వేసేసి తీసేయడమే అనమాట. అలా కాకుండా కవర్ మీద కూడా వేసుకోవచ్చు. ఎలా అంటే అలా చేసుకోవచ్చు. ఆహ్, ఇది ఈ షీట్ లేకపోతే మనం కవర్ మీద కూడా చేసుకోవచ్చనమాట. ఇన్ కేస్ కవర్ కాలుతుంది అలా అనుకుంటే మనం డైరెక్ట్ సర్వపిండిలాగా సర్వపిండి గిన్నెలుంటాయి కదా! సర్వపిండి గిన్నెలో కూడా చేసుకోవచ్చు. లేదా బాండీలుంటాయి కదా! మనము ఆయిల్ వేడి చేసే బాండీలుంటాయి కదా! డీప్ ఫ్రై చేసే బాండీలు, ఆ బాండీలో కూడా పెట్టేసుకోవచ్చనమాట మనము. సర్వపిండి అయిపోతుంది. సో, ఇలా అయితే నేను రోటీ చేసేసినా కదా! దీన్నైతే ఇలా మొత్తం పెనం మీద వేసేసి దీన్నైతే కాల్చుకోవడమే అనమాట. మనకేంటి అంటే ఇప్పుడు నేను ఈరోజు నేను మీకు మూడు ఒకటే పిండితోని మూడు వెరైటీస్ చూపిస్తున్నాను. సొరకాయ రోటి, సర్వపిం సొరకాయ సర్వపిండి లేకపోతే సొరకాయ ఒడప్పలనమాట. ఏంటి అంటే కొందరికి ఆహ్, ఆయిల్ తక్కువ ఉండాలి అనుకునే వాళ్ళకి సొరకాయ రోటి అనేది బెస్ట్ అనమాట. ఎక్కువ ఆయిల్ పట్టదు. కొంచెం మీడియం ఆయిల్ అంటేనేమో సర్వపిండి అనేది ప్రిఫర్ చేయొచ్చు మనము. సర్వపిండి చేసుకోవచ్చు. లేదా డీప్ ఫ్రై ఇష్టం ఉన్న వాళ్ళకి సొరకాయతోని ఒడప్పలు చేసుకోవచ్చనమాట. అప్పాలంటారు కదా! సొరకాయ అప్పాలని, ఆ అప్పాలు చేసుకోవచ్చనమాట. ఎలా అంటే అలా చేసుకోవచ్చు. చూడండి ఎంత టేస్టీ టేస్టీ చూడడానికే తినాలి అనిపిస్తుంది. అంత యమ్మీగా కనిపిస్తుంది అసలు సొరకాయ రోటి అనేది. దీంట్లో క కొత్తిమీర, కరివేపాకు, మనము పెసరపప్పు, పల్లీలు అన్నీ వేసాం కదా! అవన్నీ కనిపిస్తూ అసలు చాలా చాలా యమ్మీగా ఉంది టేస్ట్ అనేదైతే. నెక్స్ట్ అయితే ఇదే పిండితోని మనకి సర్వపిండి గిన్నెలుంటాయి కదా! ఆ సర్వపిండి గిన్నెలో మనమైతే నేనైతే ఒత్తేసాను మొత్తం పిండి. మొత్తం ఒత్తేసి దీంట్లో మనము రోటికి ఎలా హోల్స్ చేసామో అలాగే హోల్స్ చేసేసుకొని నేనైతే ఆయిల్ వేసేసి దీన్నైతే కాల్చుకుంటున్నాను. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్‌లో పెట్టాలనమాట. కొంచెం కాలిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసుకోవాలి. చూడండి కొంచెం లేవడం స్టార్ట్ అయింది. సో, ఇది మొత్తం కాలిన తర్వాత ఎలా వస్తదో చూపిస్తాను. ఇంకా కార్నర్స్‌కి కొంచెం కాలలేదు. సో, ఇది మొత్తం కాలిపోయింది చూడండి. ఎంత బాగా యమ్మీగా వచ్చిందో అసలు పర్ఫెక్ట్ వచ్చింది సర్వపిండి అనేది. ఈ సర్వపిండి అయితే మనకైతే ఫినిష్ అయిపోయిందనమాట. దీన్ని స్టవ్ ఆఫ్ చేశాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే సొరకాయ అప్ అప్పాలు చూపిస్తాను. మనకి ప్రెషర్ ఉంటుంది కదా! ఆ ప్రెషర్‌లో మనం కొంచెం పిండి తీసేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుందనమాట. సొరకాయ అప్పాలైతే రెడీ అయిపోతాయి మనకి. ఈ అప్పాలని మనం డీప్ ఫ్రై చేసేసుకుంటే సొరకాయ అప్పాలనేవి అయితే రెడీ అయిపోతాయనమాట. ఇలా ఒక్కటే పిండితోని మనం మూడు వెరైటీస్ హాయిగా చేసేసుకోవచ్చనమాట. ఎవరికి ఏది కావాలంటే అది తినొచ్చు. మా పాప మా పాపకైతే ఇవి సొరకాయ అప్పాలు, ఒడప్పాలంటే ఇష్టమనమాట. మా పాపకి ఇవి. మాకైతే సర్వపిండి, రోటి అలా ఎవ్వరికి ఏది ఇష్టముంటే అలా తినొచ్చనమాట. ఒకటే పిండితోని మనం మూడు వెరైటీస్ చేసుకోవచ్చు. అది కూడా సొరకాయ హెల్తీ సొరకాయతోని టేస్టీ రెసిపీస్ అనమాట.
తప్పకుండా ట్రై చేయండి. చాలా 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 బావుంటున్నాయి రెసి బావుంటాయి రెసిపీస్. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి నా ఛానల్‌లో. అవన్నీ చూడండి. అవన్నీ చూసి నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి.